Welcome to our channel Bhavani tractor vlogs. నేను మీ భవానీని. మనం అయితే ఇప్పుడు వచ్చేసి మహారాష్ట్ర వాళ్ళని అయితే ఎక్కించుకొని రావడానికి అయితే వెళ్తున్నా, చూపిస్తా చూడండి. మనం అయితే ఇప్పుడు వెళ్ళి వాళ్ళని ఎక్కించుకొని వద్దాం. లాంగ్ ఎంత డిస్టెన్స్ అనేది కూడా చూపిస్తా. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. బండి అసలు అయితే అక్కడే ఉండాలి, కానీ రాత్రి మార్నింగ్ ఏదో పని ఉందని మా అన్నయ్య అయితే ఇంటికి వేసుకొని వచ్చాడు బండి. మనకి ఇక్కడ నుంచి వచ్చేసి దూరం వచ్చేసి ఒక 3 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి మనం వాళ్ళని ఎక్కించుకొని రావడానికి. మన వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ నా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనకి ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి మనం. వెళ్ళి వాళ్ళని అయితే ఎక్కించుకొని వద్దాం. మనం కాయలు కూడా ఒకసారి వేసుకుని రావడే, కాయలు ఎక్కించుకొని వాళ్ళని ఎక్కించుకొని రావడమే. మనకి వీడియో లెంత్ అనేది కొంచెం ఎక్కువ అవడం వల్ల మనం వీడియో అనేది ఎక్కడెక్కడ స్కిప్ చేసి అయితే తీస్తున్నాను. మనమైతే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాం. మన వాళ్ళు కోసేది వచ్చేసి రోడ్డు వెంబడే, కాకపోతే మనకి ఏంటంటే చుట్టూ తిరిగి రావాలి. మనకి ఇక్కడ దారి అనేది లేదు. చూపిస్తా చూడండి అది కూడా. మనకి వాళ్ళు కోసేది వచ్చేసి ఇక్కడ కళ్ళం ఉంది కదా, ఈ కళ్ళం మామిడి చెట్టు కనిపిస్తుందా, ఆ మామిడి వేప చెట్టు ఒకటి ఉంది. ఆ వేప చెట్టు పక్కనే వాళ్ళు కోసేది. కాకపోతే మనకేం ఇక్కడ వచ్చేసి రూట్ అనేది లేదు, దారి. మనం అయితే చుట్టూ తిరిగి ఒక 1 కిలోమీటర్, 1 కిలోమీటర్ మనం చుట్టూ తిరిగి అయితే రావాలి. చుట్టూ తిరిగి వచ్చేసి వాళ్ళని అయితే ఎక్కించుకుని వద్దాం. ఇక్కడ నుంచి ఘాట్ రోడ్డు, మట్టి రోడ్డు. ఇప్పుడైతే మట్టి రోడ్లో వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం వచ్చేసాము. ఇప్పుడు పక్కన కనిపిస్తుంది కదా తోట, అదే అక్కడ ఈ తోటలోనే వాళ్ళు కోసేది. ఈ తోటలోనే కనిపిస్తున్నారు కదా మనకి. వీళ్ళు వచ్చేసి కాటా అనేది వీళ్ళు మనం వచ్చాక అనేది లేచి అయితే వస్తారు బయటికి. అంతకుముందు వచ్చి అయితే ఉండరు. మనం వచ్చాక బండి వేసుకొని వచ్చాక మనం కాటా అనేది పెడితే కాటా వేసి మూటలు అనేది ట్రక్లో వేయడం అయితే జరుగుతుంది. మనం కోత అనేది వీళ్ళతో కోపేయడం వల్ల మనకు వచ్చిన లాభం ఏంటంటే మనకి తాలుగాయ అనేది సపరేట్ అయితే చేస్తారు వీళ్ళు. ఎర్రగాయ అనేది ఒక సంచిలో, తాలుగాయ అనేది ఒక సంచిలో వేస్తారు. మనకి తాలుగాయలకు వచ్చేసి కూలీలు అనేది తక్కువ అవుతాయి. ఇక పలచగా ఉన్న కాయలు వచ్చేసి మనం కళ్ళంలో అయితే కూలీలు పెట్టి ఏర్పించుకోవచ్చు. 1-2 కూలీలు అయిపోతాయి. లేదు అవి కూడా దీంట్లో మిక్సింగ్ అయిపోతే మనకి తాలుగాయకు వచ్చేసి కూలీలు అనేది ఎక్కువ అవడం అయితే జరుగుతుంది. వీళ్ళతో కోపిస్తే మనకి ఇది ఒక ప్లస్. కాకపోతే ఏంటంటే మనకి వీళ్ళ ఖర్చులు ఇవన్నీ లెక్కేసుకుంటే మనకి నార్మల్గా కోపించినా వీళ్ళని పెట్టినా ఒకటే రేట్ అయితే అవ్వడం అవుతుంది. మనకి రేట్ అనేది అయితే ఏమీ తగ్గదు. వాళ్ళతో కోపించినా మనం వీళ్ళకి ఇచ్చేసి మనం ఉండటానికి వసతి చూపించాలి, వాటరు, మళ్ళీ వీళ్ళకి బియ్యం అనేది మనమే ఇవ్వాలి. కోటా బియ్యం ఉంటుంది, కోటా బియ్యం అనేది మనకి వీళ్ళకైతే ఇవ్వాలి. రోజుకి వచ్చేసి ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలి. మనకి వీళ్ళు వచ్చేసి కాయలు అనేది లోడ్ చేసి కాయల మీద అయితే వీళ్ళు ఎక్కుతారు. మనం వీళ్ళని తీసుకొని వెళ్ళి అక్కడ వాళ్ళు ఉండే దగ్గర డ్రాప్ చేసేసి మనం పక్కనే కళ్ళం కూడా కాయలు అనేది ఆ లిఫ్ట్లో వేపేసి మనం ఇంటికైతే వెళ్ళిపోవడం. మనకి మనం వచ్చిన రూటే మళ్ళీ వీళ్ళని మనం వెళ్ళే రిటర్న్ కూడా. అందుకని నేను వీడియో అనేది ఎక్కడా తీయట్లేదు. ప్రజెంట్ రోడ్డు ఎక్కింది, వాళ్ళని దించేది అయితే వీడియో అనేది తీస్తున్నా.
మనకి దారిలో వచ్చేసి కొంచెం ఆగారు. మళ్ళీ వీళ్ళు రేగ్గాయలు ఉంటాయి కదా, రేగ్గాయలు అనేవి తీసుకోవడానికి అవి అక్కడ ఆపారు. పక్కన రేగి తోట ఉంటే అందువల్ల కొంచెం చీకటి అయితే పడింది. వీళ్ళు ఉండేది ఇక్కడే. వీళ్ళు వచ్చేసి మనకి 3 బ్యాచ్లు అయితే దిగారు మా ఊళ్ళో. 3 బ్యాచ్లు పక్క పక్కనే, ఇక్కడ ఒక బ్యాచ్, వీళ్ళు ఉండేది అవతల. వీళ్ళని ఇక్కడ దించేసి మనం కొంచెం ఎదరికెళ్ళంగానే మన కళ్ళం అయితే ఉంది, కనిపిస్తుంది కదా. వీళ్ళు ఉండేది అక్కడ అవతల కూడా. ఇక్కడ ఉండేది ఒక బ్యాచ్, మళ్ళీ ఇంకొక చేలో పక్కన చేలో ఇంకొక బ్యాచ్, మొత్తం 3 బ్యాచ్లు అయితే ఉన్నారు ఇక్కడ.